దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని ముప్పై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు మరియు యోషియా ఇరుషులేమునందు యహోవాకు పస్కా పండుగ ఆచరించెను మొదటి నెల పద్నాలుగవ దినమున జనులు పస్కా పశువును వధించిరి అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరిచి ఇస్రాయిలు బోధ చేయువారును యహోవాకు ప్రతిష్ఠితులునైన లేవీయులకు ఇలాగూ ఇచ్చెను పరిశుద్ధమైన మందసమును మీరిక మీ భుజముల మీద మోయక ఇస్రాయేలీల రాజైన దావీదు కుమారుడుగు సొలోమోను కట్టించిన మందిరములో దాని నుంచుడి మీ దేవుడైన యహోవాకును ఆయన జనులైన ఇస్రాయేలీలకును సేవ జరిగించుడి ఇస్రాయేలీల రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను అతని కుమారుడైన సులోమును వ్రాసి ఇచ్చిన క్రమము చొప్పునను మీ పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుసలను బట్టి మిమ్మను సిద్ధపరుచుకునుడి జనులు ఆయా భాగములకు లేవీలకు కుటుంబములలో ఆయా భాగములు ఏర్పాటట్లుగా మీరు పరిశుద్ధ స్థలముందు నిలిచి వారి వారి పితరుల కుటుంబముల వరుసలను బట్టి జనులైన మీ సహోదరుల కొరకు సేవ చేయుడి ఆ ప్రకారము పస్కా పశువును వధించి మిమ్మను ప్రతిష్ఠించుకుని మోషే ద్వారా యహోవా ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి దానిని మీ సహోదరుల కొరకు సిద్ధపరచుడి మరియు యోషియా తన స్వంత మందలో ముప్పది వేల గొర్రె పిల్లలను మేక పిల్లలను మూడు వేల కోడెలను అక్కడనున్న నున్న జనులకందరికీ పస్కా పశువులుగా ఇచ్చెను అతని అధిపతులను జనులకును యాజకులకును లేవీయులకును మనఃపూర్వకముగా పశువులు ఇచ్చిరి యహోవా మందిరపు అధికారులైన హిల్కియాయు ఎహియేలును పస్కా పశువులుగా యాజకులకు రెండు వేల ఆరు వందల గొర్రెలను మూడు వందల కోడెలను ఇచ్చిరి కొనన్యాయు అతని సహోదరులైన శమయాయు నెతనేలును లేవీయులలో అధిపతులకు హషభ్యాయు ఇహియేలును యోజాబాదును పస్కా పశువులుగా లేవీలకు ఐదు వేల గొర్రెలను ఐదు వందల కోడెలను ఇచ్చిరి ఈ ప్రకారము సేవ జరుగుచుండగా రాజాజ్ఞను బట్టి యాజకులు తమ స్థలములోనూ లేవీలు తమ వరుసలోనూ నిలువబడిరి లేవీలు పస్కా పశువులను వర్ధించి రక్తమును యాజకులకియ్యగా వారు దాన్ని ప్రోక్షించిరి లేవీయులు పశువులను ఒలువుగా మోషే గ్రంథములో వ్రాయబడిన ప్రకారము జనుల కుటుంబముల విభాగము చొప్పున యహోవాకు అర్పణగా ఇచ్చుటకు దహన బలి పశు మాంసమును యాజకులు తీసుకునిరి వారు ఎడ్లను కూడా ఆ ప్రకారముగానే చేసిరి వారు విధి ప్రకారము పస్కా పశు మాంసమును నిప్పు మీద కాల్చిరి గాని ఇతరమైన ప్రతిష్టార్పణలను కుండలలోనూ బొరుసులలోనూ పెనములలోనూ ఉడికించి జనులకందరికీ త్వరగా వడ్డించిరి తరువాత లేవీలు తమ కొరకును యాజకుల కొరకును సిద్ధము చేసిరి అహరోను సంతతి వారగు యాజకులు దహనబలి పశుమాంసమును క్రొవ్వును రాత్రి వరకు అర్పింపవలసి వచ్చను గనుక లేవీలు తమ కొరకును అహరోను సంతతి వారగు యాజకుల కొరకును సిద్ధపరచరి మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను ఆసాపు హేమానులను రాజునకు దీర్ఘదర్శియగు యదోధూనును దావీదు నియమించిన ప్రకారముగా తమ స్థలమందుండిరి ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకులు కనిపెట్టుచుండిరి వారు తమ చేతిలో పని విడిచి అవతలికి వెళ్ళిపోకుండునట్లు వారి సహోదరులకు లేవీలు వారి కొరకు సిద్ధపరిచిరి ఈ ప్రకారము రాజైన యోషియా ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పస్కా పండుగ ఆచరించి యహోవా బలిపీఠము మీద దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమీ లోపము లేకుండా యహోవా సేవ జరిగను అక్కడనున్న ఇస్రాయేలీలు ఆ కాలమందు పస్కాను పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆచరించిరి ప్రవక్తయగు సమూ దినములు మొదలుకుని ఇస్రాయేలీలలో పస్కా పండుగ అంత ఘనముగా ఆచరింపబడి ఉండలేదు యాజకులను లేవియులను అక్కడనున్న యూదా ఇస్రాయేలు వారందరును ఎరుషలేము కాపురస్తులను ఆచరించిన ప్రకారము ఇస్రాయేలు రాజులందరిలో ఒక్కడైనను పస్కా పండుగను ఆచరించి ఉండలేదు యోషియా ఏలుబడియందు పద్దెనిమిదవ సంవత్సరమున ఈ పస్కా పండుగ జరిగెను రెండవ వృత్తాంతములు ముప్పై ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ఇదంతయు అయిన తరువాత యోషియా మందిరమును సిద్ధపరిచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో యూఫ్రటిసు నది యొద్ధునున్న కర్కెమిషో మీదికి దండెత్తి వెళ్ళిచుండగా యోషియా అతని మీదికి బయలుదేరను అయితే రాజైన నెకో అతని యొద్ధకు రాయబారులను పంపి యూదా రాజా నీతో నాకేమీ పూర్వం నుండి నాకు శత్రువులకు వారి మీదకే గాని నేడు నీ మీదకి నేను రాలేదు దేవుడు త్వర చేయుమని నాకు ఆజ్ఞాపించను గనుక దేవుడు నాతో కూడా ఉండి నేను నశింపజేయకుండునట్లు ఆయన జోలికి నీవు రావద్దని చెప్పను ఆజ్ఞాపించను అయినను యోషియా అతనితో యుద్ధము చేయగోరి అతని యుద్ధ నుండి తిరిగిపోక మారు వేషము ధరించుకుని యహోవా నోటి మాటలుగా పలుకుబడిన నెకో మాటలను వెనక మెగిద్దో లోయందు యుద్ధము చేయవచ్చను విలికాండ్రు రాజైన యోషియా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూచి నాకు గొప్ప గాయము తగిలెను ఇక్కడ నుండి నన్ను కొనిపోవడని చెప్పెను కావున అతని సేవకులు రథము మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యరూషలేమునకు అతని తీసుకుని వచ్చిరి అతడు మృతి పొంది తన పితరుల సమాధులలో ఒక దానియందు పాతిపెట్టబడెను యోధా యరూషలేము వారందరూను యోషియా చనిపోయినని ప్రలాపము చేసిరి యోషియాను గూర్చి ప్రలాప వాక్యము చేసెను గాయకులందరును గాయకురాండ్రందరూ తమ ప్రలాప వాక్యములలో అతని గూర్చి పలికిరి నేటి వరకు యోషియాను గూర్చి ఇస్రాయేలీలలో అలాగు చేయటవాడుక ఆయను వాక్యములలో అటువి వ్రాయబడి ఉన్నవి యోషియా చేసిన ఇతర కార్యములన్నిటిని గూర్చి యహోవా ధర్మశాస్త్ర విధులను అనుసరించి అతడు చూపిన భయభక్తులను గూర్చియు అతడు చేసిన సమస్త క్రియలను గూర్చియు ఇస్రాయేలు యూధారాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఇంతటితో దినవృత్తాంతములు రెండవ గ్రంథములోని ముప్పై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి